నిన్న మనం గుడివాడ నాని గారిని చెక్ చేయటం చెక్ చేయడం అంటే ఏమనుకున్నారు అదే ఆయన ఆరోగ్యం కొద్దిగా క్షీణించిందని చెప్పి మన హాస్పిటల్ కేకే హాస్పిటల్కి రావడం మనం అదేవిధంగా ఆయన్ను ప పరీక్షించి ఆ తర్వాత కొన్ని టెస్టులకైతే మనం నిన్న పంపించటం అయితే జరిగింది కొన్ని టెస్టులు అయితే వచ్చినాయి మరికొన్ని టెస్టులు ఒక రెండు మూడు టెస్టుల వరకు ఆయన చేయించు కూడా రిపోర్ట్లు అయితే మనకి ఇవ్వలా సరే ఇంతకు ఆయన చేసినటువంటి టెస్టుల్లో ఎటువంటి ఫలితాలు వచ్చినాయి అసలు ఆయన ఎటువంటి ఇది తీసుకోవాలా ఆయనకు ఆరోగ్యం మెరుగుపడాలంటే ఆయన తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త లేదు అనేది మనమైతే ఒకసారి తెలియజేస్తాం ఎందుకంటే నేను బులెటిన్ ఇస్తానని చెప్పి నిన్న మీకు చెప్పడం ఇదే సమయానికి కొడాలి నాని అన్న మన హాస్పిటల్కి రావడం మనం ఆయన్ను ఇది చేయడం కూడా మీరందరూ తెలిసారు కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలైతే పడుతుంది ఈ యొక్క ఇది రావాలంటే వచ్చినాయి అందులో భాగంగా ఏంది పరిస్థితి అసలు ఆయన ఆరోగ్యం ఏందనే చూద్దాం మొట్టమొదటిగా ఆయన అనేటివి పూర్తిగా మానేయాల గుట్కా నమలకూడదు అసలు దిక్కు చూడగా అట్ అట్ట చూడకూడదు అసలే బీడా కట్టేవాళ్ళు జరదాలు పాడు కట్టేవాళ్ళు ఎవరైతే ఉంటారో దిక్కు కూడా చూసినాడంటే మన మనసు అదే విధంగా అట్లే లాగుతుంది అదేవిధంగా క్యాసినో కూడా ఆరోగ్యానికి చాలా ఇబ్బంది చేస్తుంది ఎట్లా రాజా ఎందుకు ఇబ్బంది చేస్తాది డాక్టర్ గారు అంటే క్యాసినో ఆడినోడు బాగానే ఉంటాడు క్యాసినో చూసినోడు బాగానే ఉంటాడు క్యాసినో ఎవడైతే నిర్వహించుంటాడో వాడి కపాలం దగ్గర నుంచి గుండికాడికి బొక్కలు పడతాయి అందులో భాగంగా పోతే మనం గతంలో అందరూ చూసి గతంలో కాదు ఎప్పుడైనా సరే ఇసుక అనేది ఎందుకు వాడతారు బిల్డింగ్ కట్టుకునేదానికో లేదంటే ఇంకొకటి ఇంకోటో వాడతారు మా ఓడు అదే ఇసుకనే తిన్నాడు ఆ ఇసుకను తినడం వల్ల గాలి బ్లేడర్లో రాళ్ళు చేరటం ఆ ఇసుకను అరిగించుకోలేకపోవటం ఎందుకంటే వయసు నాకు తెలిసి యాభై పైన ఏమన్నా ఉంటాయో ఎట్టం మరి మరి యాభై సంవత్సరాలలోడు ఇసుకను తింటే ఏడరుగుతుంది అందువల్ల ఎక్కువ గ్యాస్ డబ్బులు గ్యాస్ ఫామ్ అవ్వడం ఐదు సంవత్సరాల పాటు ఇసుకను బ్రహ్మాండంగా తిన్నాడు ఆ ఇసుకను తినడంతో గ్యాస్ సబ్బులు కూడా ఆయనకు బాగా ఎక్కువ అయిపోయింది అందులో భాగంగా ఆయన నియోజకవర్గంలో ఎర్ర మట్టి ఎక్కడైతే ఉంటుందో ఎర్ర మట్టిని కూడా తినడం అయితే ఎక్కువ ప్రారంభించినాడు ఇసుక కొద్ది రోజులు తిన్నాడు కానీ మట్టి ఎట్టు ఉంటుందో ఎర్ర మట్టి ఏ విధంగా టేస్ట్ ఉంటుంది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం అని చెప్పి అక్కడికి పంపించి అక్కడ టిప్పర్లు పెట్టే ఏకంగా ఎర్రమట్టిని తినడం అయితే మొదలుపెట్టాడు ఎర్రమట్టి ఆయన ఆవకాయ అనుకున్నాడు ఆవకాయో మాగాయో చికెన్ ఊరగాయో లేకంటే ఇంకొక ఊరగాయో అనుకొని బ్రహ్మాండంగా తిన్నాడు ఆ తినడంతో ఏమైంది అలసరగడ వచ్చింది ఆయనకు అల్సరగడ పేగుల మీద చిన్న చిన్న బబుల్స్ మాదిరి వచ్చినాయి పోవాలంటే ఈయన పోవాలంటే ఇప్పుడు అది అది వేరే విషయం ఇప్పుడేం తినలేడు చేయలేడు అందులో భాగంగా ఇంకేందంటే పరిస్థితి ఇప్పుడు ఆయన మరీ ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మనం మాట్లాడేటువంటిది పది మంది వినాలా మనం మాట్లాడేటువంటి మాట పది మందికి నచ్చాలా మన అన్న కొడాలి నాని అన్న ఏం చేస్తాడంటే నీ అమ్మ ముగుడ నీ అమ్మ అక్క ఆలి ఈ విధంగా రకరకాలైనటువంటి బూతులతో మాట్లాడతాడు మామూలుగా అయితే మామూలుగా మాట్లాడేటప్పుడు అందరికీ లాలాజలం అనేది నోట్లో ఉరుతుంది ఈ బూతులు మాట్లాడటంతో ఆయనకు నవరాంధ్రాల్లో ఒక పెద్దరాంధ్రంలోనే ఆయనకు నిమ్ము చేరింది అది కూడా పెద్ద ప్రాబ్లంగానే ఉండాలి అదేవిధంగా చూస్తే నిన్న చేసినటువంటి టెస్టుల్లో ఒక రెండు టెస్టులు అయితే చేయించారు కానీ ఆ రిపోర్ట్ నాకు ఇలా ఏ రిపోర్ట్లు అంటే ఫిలిం డెవలప్మెంట్ అని చెప్పి ఒక టెస్ట్ ఉంటుంది దాన్ని చేపి అని చెప్పిన ఆ ఫిలిం డెవలప్మెంట్ టెస్ట్ కన్నా చేర్చే కిడ్నీ ఏంది అదేవిధంగా లివర్ ఏంది అదేవిధంగా కడుపులో జరిగినటువంటి ఈ యొక్క తిన్నాటి అన్నీ ఉన్నాయి కదా ఈ తిన్నాటి అన్నీ ఏ విధంగా ఉన్నాయి ఈ వ్యర్థాల యూరిక్ యాసిడ్గా తిరిగిందా లేదంటే ఓ రకంగా తిరిగిందా ఏ రకంగా తిరిగిందని చెప్పి తెలుసుకోవాలని చెప్పి ఈ ఫిలిప్ డెవలప్మెంట్ టెస్ట్ అని చేయమంటే చేయించినాడు కానీ నాకీలా ఇంకొక టెస్ట్ చేయమని చెప్పినా సివిల్ సప్లై టెస్ట్ చేయమని చెప్పినా సివిల్ సప్లై టెస్ట్ కన్నా చేసి ఉంటే అన్న అధికారంలో ఉన్నప్పుడు మన మన కొడాలి నాని అన్న మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మింగి ఉంటాడో ఏ విధంగా తిని ఉంటాడో ఏ విధంగా అక్రమాలు ఏ విధంగా ఇంకొకటి ఏ విధంగా ఇంకొకటి చేసి ఉంటాడో ఈ యొక్క సివిల్ సప్లై టెస్ట్లో మనకు పూర్తిగా మనకు అంత బయటపడుతుంది అందుకని చెప్పి ఈ సివిల్ సప్లై టెస్ట్ చేసినటువంటి వాడు కూడా నా మిత్రుడే ఆ మిత్రుడు ఫోన్ చేసి మనోడు సివిల్ సప్లై టెస్ట్ కూడా చేసాము ఆ రిపోర్ట్ కూడా ఇచ్చినాము అన్నీ సబ్మిట్ చేస్తారు నీకు అని చెప్పినారు కానీ ఈ రెండు టెస్టులు నాకు ఇలా సరే ఈకపోగా నువ్వు ఈ రెండు టెస్టులు అయితే నాకు ఇవ్వలేదు కానీ రేపు వైజాగ్ నుంచి మన కోసం పోలీసు వాళ్ళు వస్తారు అతి తొందరలోనే ఏం బాధపడాల్సిన పనిలే ఏమి ఇది చేయాల్సిన పని ఏమి నువ్వు అప్పుడు ఏమన్నా నాకేమి తెలీదు నేను అదిగినేను నేను ఇదిగినేను అని చెప్పి ఏమన్నా వాళ్ళతో అట్టాయటా చెప్పినావు అనుకో వాళ్ళకి ఈ యొక్క ఈ రెండు టెస్టులు కానీ దొరికినాయంటే నిన్ను అవలేలుగా ఎత్తుకొని పోయి మనకు చేయాల్సినటువంటి ట్రీట్మెంట్లో వాళ్ళైతే చేస్తారు కానీ నేను చెప్పేది ఏంటంటే నువ్వు చెప్పు ఒకటి ఏం చెప్తావంటే నాకు గుండెలో కవాటం అనేది అడ్డుపడి ఉన్నది అని చెప్పు నువ్వు చెప్పు నువ్వే చెప్పాలి నానన్న పోలీసు వాళ్ళు అడుగుతారు ఏమని ఈ కవాటం ఏందిరా స్వామి ఏదో మాకు ఏదైనా ఈ స్టంట్ వేసినారా నీకు ఏందనేది ఏదో అంటారు కానీ కవాటమేంది అంటారు అప్పుడు మళ్ళా నువ్వే పోలీసులకి చెప్పు ఏమని చెప్తావు మురికాలం ఉంటుంది మురికాళ్ళంలో నీళ్లు పోకుండా రాయో లాంటి ఇంకోటి ఇంకోటి అడ్డపడి ఉంటే దాన్ని కవాటం అంటారు అని నువ్వు చెప్పినావనుకో పోలీసు వాళ్ళు అందరూ మరి ఏమన్నా ఉంటారా లాంటి ఇంకొకటి ఇంకోటి అనేది పక్కన పెట్టు మనల్ని అయితే కవాటాలు అడ్డపడి ఉన్నా ఏమున్నా కూడా వాళ్ళని అయితే ఎత్తుకొని పోతారు ఇంకొక మాట చెప్తున్నా లాస్ట్ ఫైనల్ ఏంటంటే నాని అన్న మంచోడు చాలా సౌమ్యుడు నా స్నేహితుడు అని నిన్ను ఎవరున్నా అంటే నువ్వు వాళ్ళని నమ్మొద్దు మనకు ఉండేది ఎవడంటే ఒకడే మిత్రుడు ఒకడే ఉన్నాడు ఆయన ఎవరంటే వాళ్ళు నేను వంశీ మొన్న చూసి నేనే మనోడికి ఎవరు ఐదు రూపాయలు రంగు ప్యాకెట్ కూడా తెచ్చి లేదేమిరా అని అనుకున్నా మనకు ఉండేది ఓడు ఒకడే సరే ఆయన కూడా ప్రస్తుతం మనల్ని పరామర్శించేదానికి రాలా రాడున్నా నిన్ను పరామర్శించేదానికి మీ నాని ఉన్నాడు ప్రస్తుతానికి అక్కడ మరి ఇద్దరు కూడా అక్కడే కలుసుకుంటారు మరి ఆయన బయటకు వచ్చి నువ్వు బయటకు వచ్చావున్నా ఒకసారి ఏమన్నా కలుస్తారా అనేది మీరు మీరు చూసుకోండి నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా కొద్దిగా జాగ్రత్తగా నేను చెప్పినటువంటి అన్నీ కూడా పాటించినావంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నువ్వు అలా ఉన్నావు అంటే మంచి జరుగుతుందని నేను ఒక డాక్టర్ గారిని అయితే నీకు తెలియజేస్తా ఉన్నా